నడుచుకుంటూ పోతే గోదావరి దగ్గరనే చాలా మంది గతంలో ఎన్నో కుంభకోణాలు చేశారు.
ఎందుకు చేయాలి కుంభకోణం?
మ ఆ!
ఇదే లాజిక్.
ఆ!
కుంభకోణం ఏడ చేస్తారు?
హ్మ్.
ఇక్కడ నుంచి లారీలలో తీసుకొని పోయి హైదరాబాద్లో అమ్ముకుంటే కుంభకోణం.
అవును. హ్మ్.
మా దగ్గర కూడా ట్రాక్టర్లలో దొంగతనంగా తీసుకొచ్చి అమ్మేది గత ఇరవై సంవత్సరాలు.
అవును.
ఒక ట్రాక్టర్ ఐదు వేలు ఆరు వేలకు అమ్ముకునేది, ఏడు వేలకు వన్ వన్ ఇబ్బందిని బట్టి, అవసరాలను బట్టి అమ్ముకునేవాళ్ళు.
హ్మ్. ఓకే.
మేము ఆలోచన చేసినాం, ఇవన్నీ దొంగతనాలుగా చేయడము, లేకుంటే ట్యాక్స్ కట్టి తీసుకుపోవడము, పోలీసులు పట్టుకోవడము, ఒక్కొక్కటి ఫైన్లు వేయడము, వాడు ఇరవై వేలు ముప్పై వేలు కట్టడం, ఉన్న ట్రాక్టర్లు సీజ్ చేయడం, ఇవన్నీ కాదని మా కలెక్టర్ గారితో మా మినిస్టర్ శ్రీధర్బాబు గారితో మాట్లాడి ఇసుక ఫ్రీ చేసేద్దామని చెప్పినాం.
హ్మ్. హ్మ్. ఓకే.
గోదావరిలో చేయడానికి లేదు కానీ చేసేద్దామని చెప్పి చేసేద్దామని దాన్ని అమలు చేసినాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంతర్గాం నుంచి మొదలు పెట్టుకుంటే నా ఊరు, నా బార్డర్ స్టార్ట్ అవుతుంది మద్రాల నుంచి మంచిర్యాల ఒడ్డు దాకా ఒక లిమిట్ పెట్టినాం.
అవును. హ్మ్. ఓకే.
ఈ గోదావరి బ్రిడ్జ్ దాటద్దు, అటు మా మంత్రి కాన్స్టిట్యున్సీ బార్డర్లో అక్కడ ఆ ఏరియా, ఇటు టోల్ గేట్ దాటద్దు.
హ్మ్.
ట్రాక్టర్లల్లో ఎంతనంటే అంత తీసుకోపోమని చెప్పినాం.
హ్మ్. హ్మ్.
మొదటి రోజు, రెండు రోజులు, మూడు రోజులు, పదిహేను రోజులు వందల వేల ట్రాక్టర్లు వచ్చినాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చూడండి ఎవడు తీసుకుపోతున్నాడు, ఏం చేసుకుంటారు?
ఆ! హ్మ్.
వన్ లిమిట్ క్రాస్ అయిన తర్వాత దాంట్లో కూడా నా మీద అన్నారు ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక బండి కింద.
హ్మ్. హ్మ్.
బుద్ధి జ్ఞానం ఉన్నాడు స్థానికుల దగ్గర తీసుకుంటాడా?
హ్మ్. అంతే కదా!
ప్రజలను అడగాలి.
హ్మ్.
ఈరోజు సింగరేణికి సంబంధించిన మట్టి, మా ఇల్లు కట్టుకుందామంటే ఇక్కడ మట్టి ఉండదు, ప్రైవేట్ భూములు ఉండవు, గుట్టలు గుట్టలు మా తాగుతున్నారు.
అవును. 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 అవును.
అది ఉచితంగా వేయాలని చెప్పినాం. శ్రీధర్బాబు గారు అది మేము గట్టిగా మాట్లాడి మాకు లెటర్ ఇప్పించి ఇవాళ గుట్టలలో ఎవడైతే ఇల్లు కట్టుకుంటాడో వానికి కావాల్సినంత మట్టి ఉచితం తీసుకుపోతాం.
ఓకే. ఓకే.
వ్యవసాయం చేసుకున్నాడు రైతుకు కావాల్సిన అవసరం ఉన్న మట్టి ఉచితంగా తీసుకుపోతాం.
హ్మ్.
ఎక్కడ ఏం కట్టేది లేదు, ఉచితంగా మట్టి, ఉచితంగా బూడిది, ఉచితంగా ఇసుక.